మీకు లేస్ can can అండి, లేస్ లాగా ఇలా వన్ ఇంచ్తో ఉంటుంది can can. Satin lining one metre, net cloth design one metre, plain net మూడు మీటర్లు, design net cloth purple colour అండి, ఇదొక మూడు మీటర్లు, సాటిన్ ఇదొక మూడు మీటర్లు, లైనింగ్ ఇదొక మూడు మీటర్లు. ఇవన్నీ కలిపి నేను ఒక అవుట్ఫిట్ అనేది తయారు చేయబోతున్నాను, అదే స్టిచ్చింగ్ చేయబోతున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to our channel. ఇది బర్త్డే కోసం అండి ఈ డ్రెస్సు. ఈ cloth net cloth, net cloth పైన ఇలాగా ప్రింట్తో అంటే పెయింట్ డిజైన్స్ అనేది ఇలా ఫ్లవర్స్ వచ్చాయి మంచిగా. క్లాత్ కూడా పన్నా చాలా ఎక్కువగా ఉంది. ఇది నైన్ టు టెన్ ఇయర్స్ పాపకండి. ఇది కటింగ్ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, స్టిచ్చింగ్ అనేది వేరే వీడియోలో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అయితే ఎంత లెంత్ పెట్టాలి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు క్లారిటీగా చెప్తానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అనేది, అవుట్ఫిట్. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. నడుం దగ్గర నుండి ఫ్లోర్ లెంత్ వరకు నేను ముప్పై రెండు ఇంచులు పెట్టానండి. ఇదిగో దగ్గరగా మార్కింగ్ పెట్టున్నాను చూడండి. నడుము లూజ్ వచ్చి మొత్తం టోటల్ నాకు ఇరవై ఆరు ఇంచులు ఉంది. ఇక్కడ నేను ఆరున్నర ఇంచు వచ్చేలాగా ఇలాగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నుంచి మనము టేపుని ఈ విధంగా పెట్టుకున్నాం కదా, ఇలాగే సర్కిల్ అనేది ఇలా వచ్చేలాగా మనం మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముప్పై రెండే ఎందుకు పెట్టాను అంటే మళ్ళీ కింది వైపున వైట్ నెట్ క్లాత్తో ఫ్రిల్ అనేది వస్తుంది, అందుకే నేను ఇక్కడ ముప్పై రెండు పెట్టాను. లోపల లైనింగ్కి మనం can can Lay's అనేది వేస్తాం కాబట్టి ఇంకొంచెం ఎంబోజ్డ్గా ఉంటుంది. సో దానికోసం అని నేను ఇక్కడ తగ్గించి పెట్టాను, లెంత్ అనేది తగ్గించి పెట్టాను. ఆ తగ్గించిన లెంత్ అనేది మనం నెట్ క్లాత్తో కవర్ చేసేయచ్చు అనమాట. ఆ ఫ్రిల్ పెట్టినప్పుడు చాలా బాగుంటుంది అవుట్ఫిట్ అనేది కూడా. మీరు రెండో వీడియో పెట్టినప్పుడు కూడా, పార్ట్ టూ పెట్టినప్పుడు కూడా మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మార్కింగ్ ఇదే విధంగా ముప్పై రెండుకు పెట్టేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. మెయిన్ పీసు కట్ చేసేసానండి. ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకోవాలి. సాటిన్ లైనింగ్ పొడవు వచ్చి ముప్పై ఒక్క ఇంచు పెట్టానండి. ఎందుకు అనంటే మనం కుట్టినప్పుడు మెయిన్ పీసు సాటిన్ సాటిన్ అంటే లైనింగ్ రెండు ఒకేలాగా ఉండకూడదు కదా. మెయిన్ పీస్ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి, ఈ లైనింగ్ అనేది కొంచెం లోపలికి ఉండాలి. సో ఇలా చూసుకొని కట్ చేయాలండి. కట్ చేసుకునేటప్పుడు చూసారు కదా, నేను మార్కింగ్ పెట్టాను ముప్పై ఒక్క ఇంచు దగ్గరికి. ఇప్పుడు ఇది కూడా అంబ్రెల్లా కటింగ్లో కటింగ్ చేసేసుకోవాలి.
ఈ లైనింగ్ వచ్చి టెర్రీ కాటన్ లైనింగ్ అండి. ఈ లైనింగ్ మాత్రం నేను ముప్పై నాలుగు ఇంచులు పెడుతున్నాను. డ్రెస్సు మెయిన్ డ్రెస్ ఎంత పొడవైతే ఉందో అంత పొడవు పెడుతున్నాను ఖర్చులతో కలిపి. ఎందుకు అంటే నేను ఈ లైనింగ్కే can can అనేది లేస్ లాగా చూపించాను కదా, వైట్ కలర్ది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. సో ఆ can can అనేది మనకి ఇక్కడ రెండించులు అనేది తగ్గిపోతుంది, పైన నడుం దగ్గర హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది. సో మనకు ఈ లైనింగు అసలు అనేది ఇంతవరకు ఎంత పొడవైతే ఉందో అంత పెట్టుకున్నాము అంటే మనకు కరెక్ట్గా లోపల లైనింగ్ అనేది సరిపోతుంది. ఇంతకన్నా తక్కువ పెట్టుకున్నారనుకోండి ఇంకా కొంచెం పైకి వెళ్ళిపోవడము అట్లా జరుగుతుంది. సో నేను ఇక్కడైతే ముప్పై నాలుగు ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఇలా స్ట్రైట్గా పావడా కటింగ్ లాగా ఫోల్డింగ్ పెట్టేసుకొని కటింగ్ చేసేస్తాను. పావడా కటింగ్ అంటే ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇక్కడ చిన్న లెంత్ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫైవ్ ఇంచ్ ఉంటే పై వైపున ఇక్కడ చిన్న లెంత్ పై వైపుకు ఒక సైడ్ వస్తుంది, ఫైవ్ ఇంచ్ ఉండాలి. ఈ రెండవ సైడు లెంత్ అనేది కింది వైపు వస్తుంది చిన్నది. ఈ కింది వైపు వచ్చినప్పుడు ఇక్కడ కూడా సేమ్ ఫైవ్ ఇంచ్ అనేది ఉండాలి. ఇదిగోండి ఇలా ఓపెన్ చేస్తే వెడల్పు వస్తుంది. ఇలా ఫోల్డింగ్ అనేది పెట్టుకుంటే ఇది పావడా కటింగ్ అనేది వస్తుందండి. ఒక్కొక్క పీ మొత్తము ఆరు పీసులు వస్తాయి. ఈ ఆరు పీసుల్ని మళ్ళీ కలిపి కుట్టుకున్నామంటే మనకి ఫ్లోర్ లెంత్ దగ్గర గేర్ అనేది చాలా వెడల్పు వస్తుంది. అప్పుడే మనకి లుక్ కూడా వస్తుంది డ్రెస్ కుట్టుకున్నా కూడా. సో ఇక్కడి నుంచి ఇలా కటింగ్ చేసేసుకోవాలి స్ట్రైట్గా.
డ్రెస్కి సైడ్ జాయింట్ చేస్తున్నానండి. మీకు నడుం దగ్గర కానివ్వండి, నేను ఎక్కడా మీకు స్టిచ్చింగ్ అనేది చూపించలేదు.
డ్రెస్సు పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి మా పాపకు వేసిన తర్వాత ఇదిగో లుక్ ఇలా ఉందండి. ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. బర్త్డే కోసం నేను స్వయంగా కుట్టిన డ్రెస్ అండి. చాలా టైం పట్టింది ఈ డ్రెస్ కుట్టడానికి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ విష్ చేయండి. Thank you for watching.